హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో బంగాళదుంపతో ఒక మంచి టేస్టీ స్నాక్ recipe చూపించబోతున్నాను. ఆలు Cutelt పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బంగాళదుంప తీసుకొని ఉడికించి పైనున్న తొక్క అయితే తీసేసుకోవాలి. ఇలా ఉడికించిన బంగాళదుంప తీసుకొని ఇక్కడ video లో చూపించినట్టుగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే బంగాళదుంప తురిమేసినా సరిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసిన తర్వాత క్యారెట్ కూడా తురిమేసి వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి. ఇక్కడ నేను కారం యాడ్ చేయలేదండి, మిరియాల పొడి యాడ్ చేశాను. మీకు కారం ఇష్టమైతే కారం అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోద్ది. మిరియాల పొడి వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత 1.5 టీ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మన వాటర్ ఏమి వేయవసరం లేదు, బంగాళదుంపలో ఉన్న వాటర్ సరిపోతుంది. ఒకవేళ వాటర్ సరిపోకపోతే 1 టీ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ video లో చూపించినట్టు ఇలా ముద్దలా కలుపుకోవాలి గట్టిగాన. మరి వాటర్ ఎక్కువ వేయకుండా పలచగా కలుపుకండి. వాటర్ ఒకవేళ సరిపోకపోతే 1 టీ స్పూన్ వాటర్ మాత్రమే వేసుకోవాలి, లేదంటే పిండి అయితే మరీ లూజ్గా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, video లో చూపించినట్టు ఇలా ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇలా చపాతీ పిండిలా గట్టిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ ఒకసారే కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తం ఉండలు లేకుండా ఇక్కడ video లో చూపించినట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు ఒక 2 బ్రెడ్స్ తీసుకోవాలి. బ్రెడ్ పీసెస్ తీసుకొని ఇక్కడ నేను 2 పీసెస్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా పౌడర్లా చేసుకోవాలన్నమాట ఈ బ్రెడ్ పీసెస్ని. చూసారు కదా, ఇలా కొంచెం పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా మిక్సీలో మనం గ్రైండ్ చేసుకుంటే బ్రెడ్ పీసెస్ అనేది ఇలా పౌడర్లా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్ని కూడా పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా కలిపిన బంగాళదుంప మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపి చేతికి అనేది కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదంటే చేతికి అంటుకుంటుంది పిండి అనేది. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇక్కడ video లో చూపించినట్టుగా వడల షేప్లో చేసుకోవాలి. మనకి ఇలా వడ షేప్లో కావాలంటే ఇలా వడ షేప్లో చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా స్టిక్స్ లాగైనా కూడా చేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అనమాట. కానీ ఇలా వడ షేప్లో చేసుకుంటే కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ video లో చూపించినట్టు ఇలా చిన్న చిన్నవిగా చేసుకోండి, మరి మందంగా కాదు అలానే పలుచగా కాకుండా ఇలా video లో చూపించినట్టుగా చేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను మళ్ళీ స్టిక్స్లా చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఇలా రౌండ్గా చేసుకొని ఇలా చేతి మీద చేస్తే మనకి స్టిక్స్లా పొడవుగా వచ్చేస్తుంది అనమాట. ఇవి మరీ పలచగా చేస్తే పొడవుగా విడిపోయినట్టు వచ్చేస్తాయి, అలానే మందంగా చేస్తే సరిగ్గా ఫ్రై అవ్వవు. అందుకని వడల్లాగా అయితే మనం వడల షేప్లో చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా మనకి నచ్చిన షేపులో చేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇలా పిండి మొత్తం ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మైదా పిండి వాటర్లో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం తయారు చేసిన బంగాళదుంప కట్లెట్ని ఈ మైదా పిండి వాటర్లో ఒకసారి వేసుకొని తీసుకోవాలి. ఇక్కడ video లో చూపించినట్టు ఇలా వేసి తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసిన బ్రెడ్ పౌడర్ ఉంది కదా, ఈ బ్రెడ్ పౌడర్లో కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మనం బ్రెడ్ పౌడర్ అప్లై చేసుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ బంగాళదుంప కట్లెట్స్ అనేది చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా బ్రెడ్ పౌడర్ అప్లై చేయడం వల్ల. ఇక్కడ చూసారు కదా, ఇలానే సేమ్ మొత్తం బంగాళదుంప కట్లెట్స్ అన్నీ ఇలా మనం బ్రెడ్ పౌడర్ అనేది అప్లై చేసుకోవాలి. మైదా పిండి వాటర్లో వేసి మళ్ళీ ఆ వాటర్లోంచి తీసి ఈ బ్రెడ్ పౌడర్లో వేసుకొని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసిన కట్లెట్ని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అవుతే మనం ఇవి వేసిన వెంటనే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట, లేదంటే విడిపోతాయి. మనం తయారు చేసినవన్నీ ఆయిల్కి సరిపడగా ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసుకోవాలి. మరి ఎక్కువగా వేయకండి, ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఇలా వేసుకొని వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, video లో చూపించినట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్ మంటను మీడియం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వేసిన వెంటనే అయితే స్టవ్ మంట హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ మంటను మళ్ళీ లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ సేమ్ మిగతా మనం తయారు చేసినవన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా potato snacks అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. ఇక నేను కొన్ని అయితే స్టిక్స్లా చేశాను, కొన్ని వడ షేప్లో చేశాను. చాలా బాగా వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ టైంలో బంగాళదుంపతో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.